ఎండాకాలం వస్తుంది, మామిడికాయ తినాలనిపిస్తుంది.
అవును.
ఇప్పుడు మనము ఇక్కడ మామిడి చెట్లు ఉన్నాయి కదా, అక్కడ పోయి తిందామా?
తిందాం.
చిన్ని, చిన్ని, ఇట్రా. మామిడికాయలు ఉన్నాయి కానీ ఇక్కడ కాపులు ఉన్నారు.
అవును, అక్కడ ఉన్నది.
మనము దాక్కుంటే పోదాం, ఓకేనా?
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా తోట, మామిడి తోట. ఇది మా టెంపుల్ అది. చూడండి, మా మామిడి తోట అదే. ఆమె పోదామా ఇప్పుడు?
పోదాం పద.
ఏమో కాపోళ్ళు ఉన్నారు కదా.
ట్రై చేద్దాం పద.
అక్కడ అన్నాలు ఉన్నారు, దాక్కుండా పోదాం మెల్లగా, ఓకేనా? అమ్మో, మనం చూసి వచ్చినట్టున్నారు, దాక్కుందాం.
అరే, ఏదో సౌండ్ వస్తుంది, నువ్వు అటు పో, నేను ఇటు పోతా.
సరే.
అక్కడ అన్నలు ఉన్నారు, పద.
ఏడికి వస్తున్నారు?
అన్న, ఆడుకోవడానికి వచ్చినాం అన్న.
ఆహా. మామిడికాయ ఇగో ఇక్కడ ఉన్నాయి. చిన్ని, జరుగు, అటు జరుగు. మామిడికాయ ఉన్నాయి, ఒక్కటి కూడా పోవద్దు. మాకు అన్నీ తెలుసు ఎన్ని ఉన్నాయో. మేము అక్కడ పోతాం, కొంచెం రెస్ట్ తీసుకుంటాం. పోలేనా వస్తే చెప్పు.
సరేనా అన్న, నేను చెప్తా.
ఓకే, ఓకే, చెప్పు, చెప్పు. మంచిగా ఆడుకోండి.
పెట్టుకోండి, పెట్టుకోండి, పదండి. అన్ని పెట్టుకోండి, అన్ని పెట్టుకోండి, అన్ని పెట్టుకోండి, అది పెట్టుకోండి. వస్తుర్రు, వస్తుర్రు, వాళ్ళు వస్తుర్రు. మంచిగా కవర్ చేసుకోండి.
మీరిద్దరు.
ఎల్కు మేము.
చూడే.
ఎవరు కాలేరు.
ఏయ్, ఎల్కు.
నా సుంటి పెట్టిన వాళ్ళు చోర్. నా సుంటి పెట్టిన వాళ్ళు చోర్. నా సుంటి పెట్టిన వాళ్ళు చోర్. చోర్.
చోర్.
One, two, three, go, start.
Milk.
హలో.
అన్న, పక్క గల్లి ఉంటారు కదా వాళ్ళు, వాళ్ళు వచ్చిర్రు, మా అన్న ఏమో తీసుకోపోమన్నాడు అన్న.
మామిడికాయలు ఉండే, ఎటు పోయింది?
మా పక్క గల్లి ఉంటారు కదా వాడు, అన్న వచ్చి, అన్న ఏమో తెప్పుకోమన్నాడు, తీసుకోపోమన్నాడు, అందుకే మేము పోతున్నాం అని చెప్పుకోమన్నాడు.
అవునా? జేబులో ఏముంది?
ఈ జేబులో ఏమున్నది?
అరే, మామిడికాయలు!
అరే, రా, రా. పాడదారా? అరే, పట్టుకోరా! అరే, పట్టుకోబే! పట్టుకో, పట్టుకోబే! వెళ్తుంది, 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 వెళ్తుంది.
సరే.
ఇగో, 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 కట్టు, కట్టు, కట్టు.
మామిడికాయలు తెంపుతారా మీరు?
కట్టురా, కట్టు. మామిడికాయలు తెంపుతారా మీరు?
తెంపుతారా ఇంకోసారి? తెంపుతారా?
తీయుర్రి. జేబులోకి వెళ్ళి తీయుర్రి. తీయుర్రి.
మేము తీయం, మేము.
ఫోన్ మళ్ళీ కాపాడండి. ఫోన్ ఇరా, ఫోన్ చేస్తా.
ఫోన్ చేయి, ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి, ఫస్ట్ ఫోన్ చేయి.
హలో అక్క, ఇక్కడ మమ్మల్ని కొడుతున్నారు అక్క, వెంటనే రా ఇక్కడ.
ఇటు ఇయ్యు.
అక్క, ఇక్కడ మమ్మల్ని పట్టేసుకున్నారు అక్క. ఇక్కడ టెంపుల్ దగ్గర రా అక్క, అర్జెంట్గా. ఇక్కడ కొడుతున్నారు అక్క మమ్మల్ని.
ఇటు ఇయ్యు, మేము మాట్లాడతాం. హలో, హలో ఆంటీ, ఇగో మీ పిల్లలు మామిడికాయలు.
హలో అక్క, ఇక్కడ టెంపుల్ దగ్గర ఉన్నాం అక్క, మాకు కట్టేసిర్రు అక్క, ఇక్కడ మాకు కొడుతున్నారు అక్క వీళ్ళు. టెంపుల్ దగ్గర అర్జెంట్గా రా అక్క నువ్వు.
ఇటు ఇయ్యు. హలో అక్క, ఇగో మీ పోరగాళ్ళు ఈడ దొరికిండ్రు, మామిడికాయలు తెంపుతుర్రు. అర్జెంట్గా ఇగో టెంపుల్ దగ్గర రా.
హలో, నేను వస్తున్నా.
బాబా డింగ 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 బాబా డింగ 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 బాబా.
నీకు భయం లేదా? రాని మీ అక్క చూద్దాం.
ఇప్పుడు మీరు కొట్టుకు
ఏయ్! ఏయ్! అరే అరే అరే,
ఎవర్రా అది నా చెల్లెల్ని ఇట్లా కట్టేసింది?
నేనే. ఏం చేస్తావు?
ఏమ్రా?
అక్క అక్క
ఎవర్రా? ఏమైంది?
అరే ఏమైందిరా? ఏమైందిరా? ఎవరు కొట్టిండ్రు? రే!
అరే నాకే
తక్కువ తెపోరా.
అరే అది కాదురా,
చాకు.
ఇదిరా. ఉప్పు వేసి మామిడికాయ వేసి
ఉప్పు తింటే సూపర్ అవుతుంది.
ఆగు అన్న, నువ్వు ఏమిటిది?
ఏ జయ.
మంచి కట్ చేయరా.
అబ్బా, ఎట్లా కట్ చేస్తున్నావు
చెప్తున్నా.
తీసేసి తీసేసి కట్ చేయి.
బాబాయ్ నువ్వు?
అట్లా కట్ చేయి,
ఇట్లానేగా.
చేస్తున్నావు.
అట్లానే కట్ చేయి.
నీకేం తెలియదు.
ఓ ఓ శైలజ, నీకు ఏం తెలియదు.
సో సిద్ధు గారికి ఏం తెలుసురా?
సిద్ధుగా అంటుండ్రా నిన్ను?
నీకు కొడితే చెప్తావు.
అద్దాలే.
మూతిపళ్ళు రాళ్ళు కొడతా వేస్ట్.
ఏ ఆగండి, ఇగో
దడ దడ బడ కొడతా నేను.
నేను కూడా వేస్ట్.
పట్టుకో, త్వరగండి.
మంచి కట్ చేయమంటే మంచి కట్ చేయరాదా? ఆడ ఎట్లా మంచి కట్ చేస్తావు?
నీకు కూడా ఇట్లా ఇట్లా కట్ కూడా వచ్చా నీకు?
మీ గొడవ.
అన్న, ఇది కూడా తినాలా? అమ్మ తింటావా? గుడ్ గర్ల్ అన్న, ఫస్ట్ కొయ్యన్నా అన్న.
చేయి కోసుకోవాలా?
అరే అరే, తొందరగా పోయిరా.
కోసుకో, కోసుకో.
అరే అరే, నువ్వు కూడా దాని లెక్కనే ఉన్నావు, ఏందిరా?
అరే చేయి కోసుకోవద్దారా?
ఏం కోసుకోవద్దు నాకు ఇది.
ఇగో మనోడు పాట పాడుతుండు, జామ చెట్టు కాస్తాయంట జామకాయ. ఇగో పట్టుకో. నాకు ఒక్కడికి ఇంత.
ఇదంతా చూస్తే ఎలా అనిపిస్తుంది గాయస్ మీకు? కామెంట్ చేయండి, లైక్ చేయండి.
కామెంట్ చేయండి.
ఇదంతా చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది? ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి.
మీకు మీ
తినండి.
ఈ ఆంబా చూస్తే
తినండి. మేమైతే తింటున్నాం ఇప్పుడు.
Wow
super super Super.
super. మీరు తింటారా?
వావ్.
తినుడి. ఇంకా మంచిగా ఉందో,
మరి ఇట్లా కొత్త కొత్త తినాలా, ఎక్కువ ఉండాలి.
మంచిగా ఉన్నది.
సూపర్ రా.
కారం, నూనె,
కారం, నూనె.
సూపర్ అసలు.
రోజు చేద్దాం ఇట్లా, రోజు చేద్దాం.
అవు వస్తున్నాయి, ఇట్లా రోజు తిందాం,
స్కూల్ బంద్ అవుతారా, అప్పుడు రోజు తిందాం.
రోజు తినుడే.
అక్క చేద్దక్క పెద్దది అన్న కట్టేది.
ఇగో కత్తే.
సూపర్ అనిపిస్తాయి ఇప్పుడు నాకు. కారం కొంచెం నోరు మండుతుంది.
నేను నీళ్ళు నీళ్ళు.
బియ్యం నెక్స్ట్ అది.
జామకాయలు, జామకాయలు.
ఇంటికి పోదామా ఇప్పుడు? కొంచెం ఆడుకుందాం. ఏం ఆడదాం చెప్పుండ్రి మీరే.
గుసగుస.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎట్లా ఉందో కామెంట్ చేయండి.
వచ్చే వీడియోలో కలుద్దాం.